Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లా, అల్లాహు తాలా మన అందరికీ కూడా రమదాన్ యొక్క పవిత్రమైన మాసాన్ని ప్రసాదిస్తున్నారు. ఈరోజు మనకున్న ప్రశ్న ఏమిటి అంటే, గురువుగారు sehri భోజనం ఎలా చేయాలి, sehri భోజనం సమయంలో ఏమి dua చదవాలి, అనగా సంకల్పం ఎలా చేసుకోవాలి. ముందుగా మనం గనక గమనించుకుంటే సంకల్పం అనేది మనసులో ఏదైతే మనం అనుకుంటామో, అంటే ఫలానా పని చెయ్యాలి అని చెప్పి మనం మనసులో ఒక భావన తీసుకువస్తే, ఒక పని చేయడానికి సిద్ధమవుతూ కూడా ఆ యొక్క పనికి మనం నిర్ధారణ అయిపోతే దాన్నే సంకల్పం అని చెప్పి మనం అంటూ ఉంటాము. ఈ యొక్క సంకల్పాన్ని నోటితో చెప్పాల్సిన అవసరం లేదు. మనసులో కనుక మనం అనుకుంటే అది సంకల్పం పూర్తవుతుంది. ఇప్పుడు sehri సమయంలో ఎవరైతే sehri భోజనం తరువాత, అదేవిధంగా కొన్ని ప్రదేశాలలో ఫజర్ నమాజ్ తరువాత ఇమాం గారు ఈ యొక్క dua చదివిస్తూ ఉంటారు, అనగా నియత్ చేయిస్తూ ఉంటారు. ఇది రెండు సమయాల్లో కూడా మనం చేసుకోవచ్చు. కానీ ఈరోజు మనం గనక తెలుసుకుంటే సెహరీకి అంటూ ఒక dua ఉన్నది. ఆ దుఆనే నియత్. ఆ యొక్క dua ఏమిటి అంటే, వబి సౌమి గదిన్ నవైతు మిన్ షహరి రమదాన్. దీనికి అర్థం ఏమి వస్తుందంటే, నేను రమదాన్ నెల యొక్క పవిత్రమైన ఫరజ్ ఉపవాసం ఉంటున్నాను అని చెప్పి ఈ యొక్క దుఆకి అర్థం వస్తుంది. నా ప్రేమ సోదర మహాశివులారా, దీన్నే మనం సంకల్పం అని చెప్పి కూడా అనవచ్చు, అదేవిధంగా dua కూడా అనవచ్చు. ఎవరైనా కూడా ఈ చిన్ని దుఆని నేర్చుకోవడం వలన ఇన్షా అల్లా మీరు రమదాన్ యొక్క నెలలో ఒక సున్నత్ యొక్క విధానాన్ని పాటించిన వారు అవుతారు. ఇంకా మీకు ఏదైనా సందేహం ఉంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు. అదేవిధంగా telugu islam Dharmam ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇన్షా అల్లా ఇస్లాం గురించి మరింత సమాచారం మీ అందరికీ తెలియజేయడానికి నేను మరియు నా యొక్క టీం ప్రయత్నిస్తూ ఉంటాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.